హాయ్ అండి, నమస్తే. ఈరోజు special chicken deep fry curry అండి. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా కలర్ఫుల్గా ఉందో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి, super taste అండి అసలు. మరి దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, అసలు ఎలా చేసాము ఏంటి అనేసి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి చికెన్ డీప్ ఫ్రై. చేసే విధానం మరి చూసేద్దామా? కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకేనండి, వెళ్ళిపోదాం, చలో.
ఈరోజు స్పెషల్ చికెన్ fry అండి, డీప్ ఫ్రై. చికెన్ ఫ్రైలు అందరూ చేసేవి, కానీ నేను డిఫరెంట్గా చేయబోతున్నాను. ఇది 1 kg chicken అండి. బోన్స్ కూడా వేసేసాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే మెత్తన ముక్కలు చేసుకోండి. ఒక 30 ml పెరుగు తీసుకున్నానండి. సేమ్ అలాగే 30 ml పాలు కూడా పోసేద్దాము. పోసేసుకొని వీటితోనే మనము హైలో పెట్టుకోవాలండి. స్టవ్ అయితే హైలో పెట్టేసుకొని చూసారా, ఉప్పు మాత్రం వేయకండి. ఉప్పు వేయకోకుండా చక్కగా వీటితోనే మనకి మగ్గిపోద్ది అనమాట. హైలో పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం.
చికెన్ అయితే చూసారు కదండి, పాలు పెరుగుతో మంచిగా ఉడుకుతుందండి. ఇంకా వాటర్ అది వేయకండి, మళ్ళీ ఎక్కువ అవుతాయి. కొంచెం ఆ వాటర్ అంతా ఇంకిపోయిన వరకు మనం ఉడికించుకోవాలి. అసలు ఉప్పు వేయద్దు, మూత కూడా పెట్టద్దు. ఓకేనండి. చూడండి మంచిగా ఉడకాలి. ఇప్పుడు మనము ప్యాన్లో ఒక 4 పెద్ద టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నేను కేజీకి ఒక 4 ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఇదిగో చిలికిల్లాగాను అలా చేసుకోవాలన్నమాట. అలాగే ఒక 3 టమోటాస్ పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగింది కదండి, మనము ఆనియన్స్ వేసి వేపేసుకుందాం. అది కొంచెం వేగాలి.
చూసారండి, చక్కగా వేగిపోయినాయి. ఒక స్పూను కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే మనకు కొంచెం ఇవి వేగటానికి కొంచెం సాల్ట్ వేసేసుకుందాం, కలిపేసుకుందాం. కొంచెం వేగనిద్దాము. ఈలోపు చికెన్ చూసారా, మూత పెట్టలేదు, మంచిగా ఉడికిపోతుంది. ఆ వాటర్తోనే ఉడకనిచ్చేద్దాం. ఇప్పుడు వచ్చేసి నేను కేజీ కూర కదండి, మొత్తం ఉల్లిపాయలు టమాటో ప్యూరీ అన్నీ కలిపి మనకు ఒక హాఫ్ కేజీకి అలా కర్రీ అవుతుంది. 2 స్పూన్లు వేస్తున్నాను అనమాట అల్లం పేస్ట్. కొంచెం వేగాలి. వేగిన తర్వాత కారం వేసేసుకుందాం.
గోల్డెన్ కలర్కి వచ్చినాయి కదండి. నేను ఇప్పుడు ఒక 4 స్పూన్లు, అంటే నాకు అంచనా తెలిసిపోద్ది, చేతితో వేసేస్తానండి. కలిపేసుకుందాం. ఇది 2 మినిట్స్ కొంచెం అలా వేగనిద్దామండి. చూసారా కలర్ఫుల్గా ఎలా ఉందోను. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసేసుకుందామండి.
అది కూడా పచ్చివాసన పోవాలి కదా, కలిపేసుకుందాం. కొంచెం సిమ్లోనే పెట్టండి, ఇప్పుడు స్టవ్ మాత్రం హైలో పెట్టకండి. ఇది కొంచెం ఇదయ్యేలోపు మనకి ఈ వాటర్ కూడా ఇంకిపోతున్నాయి. చూడండి ఉడుకుతుంది.
మనము పెరుగు పాలు కోసం మంచిగా ఇంకిపోయిందండి. నేను ఇప్పటివరకు అయితే హైలోనే ఉంచాను. దీంట్లోకి ఒక్క స్పూను వేసేసుకున్నాను సాల్ట్. వేసేసుకొని పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వేయాలన్నమాట. దీంతో కొంచెం సేపు వేగనివ్వాలి.
ఇది చూసారు కదండి, చక్కగా వేగిపోయింది మనకి. ఇప్పుడు మనము దీంట్లో వేసేసుకోవాలన్నమాట వీటిని. చూసారా, వాటర్ అసలు మొత్తం ఇంకిపోయిందండి, చక్కగా ఇంకిపోయింది. మనం ఇంకా మూత అసలు పెట్టకూడదు మనము కర్రీ చేసుకుంటున్నప్పుడు. దీన్ని ఇలాగా ఇలా పెట్టేసి ఇంకా కలుపుకుంటూ డీప్ fry లాగా మనము వేపుకోవటమేనండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇలా దీంట్లో అసలు ఆనియన్స్ కనపడవు, టమోటా ప్యూర్ వేసామని కూడా తెలియదు ఎవరికి, మనం చెప్తే తప్ప. దీన్ని మాత్రం ఇలాగా కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఉప్పు కారం కూడా మళ్ళీ చూసుకోవచ్చు మనము. ఆల్రెడీ ఇందాక ముక్కల్లో వేసాము, ఆనియన్స్లో వేసాము, ఆ రెండు వేసాం కాబట్టి ఇప్పుడు మనము చూసుకుని చాలకపోతే వేసుకోవచ్చు. కొంచెంసేపు ఇలాగే ఇంకా రోస్ట్ లాగా చేయాలి, ఇంకా అలాగా fry అవ్వాలి.
ఈ పౌడర్ ఏంటని చూస్తున్నారా, ధనియాలు జీలకర్ర అండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర దంచేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ పౌడర్ కూడా వేసేసుకోవాలి చక్కగా. ఎప్పుడైనా ఇంకా సిమ్లో పెట్టద్దండి, మనం డీప్ fry కాబట్టి మంచిగా వేగాలి అంటే కలర్ మారుతూ ఉంటుంది. మనం ఇలాగ మాడుతున్నప్పుడల్లా కలుపుకుంటూ ఉండాలి. చూడండి కలర్ ఎలాగా ఆల్రెడీ మారింది కదా. ఇంక ఇలా కలుపుకుంటూ మనకు కావాల్సిన రంగు వచ్చిన వరకు దీన్ని ఇలాగ వేపుకోవటమే. కొంచెంసేపు వేగనిద్దాం.
కర్రీ అయితే చూడండి కలర్ఫుల్గా అసలు ఎంత బ్రౌనిష్గా వచ్చేసిందోను, నోరు ఊరిపోతుంది ఇప్పుడే. మనము కొత్తిమీర వేసేసుకున్నాం. ఒక 2 మినిట్స్ కలిపేసుకున్నాక దీనిలో ఇప్పుడు లాస్ట్లో ఇంకొకటి వేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు ఎక్కడా కూడాను. ఇది కలిపేసుకున్నాం కదా, 2 మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మనకి మంచిగా కలర్ వచ్చేసింది కదండి. ఒక్క స్పూను నిమ్మరసం అండి, నేను పిండుకుని పెట్టుకున్నాను, ఇంకెక్కువ వేయకండి, మరి ఒక్క స్పూన్ చాలు. ఇంకంతేనండి, కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేను ఆల్రెడీ స్టవ్ ఆపేసాను, మరి నిమ్మరసం వేసినాక పెట్టద్దు ఇంకా పొయ్యి మీద. ఇప్పుడు మనము మంచిగా రెడీ అయిపోయిన కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.